తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం మధ్యంతర ఎన్నికలకు వెళ్లే అవకాశాలు కనిపిస్తుండటంతో ఎన్నికలకు పార్టీ శ్రేణులు సమాయత్తం చేస్తున్నట్లు చెప్పారు. అందులో భాగంగా పార్టీ సంస్థాగతంగా కమిటీలను నియమించినట్లు మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు వెల్లడించారు. మంచిర్యాల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా తూముల నరేష్, నస్పూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా బండారి సుధాకర్, జిల్లా ప్రధాన కార్యదర్శిగా భూపతి శ్రీనివాసును నియమించినట్లు ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. అలాగే కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగం జిల్లా అధ్యక్షునిగా వడ్డే రాజమౌళి పేరును ప్రతిపాదిస్తూ అధిష్టానంకు పంపినట్లు ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. నూతనంగా పట్టణ అధ్యక్షులుగా ఎన్నికైన బండారి సుధాకర్, తూముల నరేష్ మాట్లాడుతూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Pudari Tirupati, Naspur municipal floor leader Surmilla Venu, మాజీ టీపీసీసీ అధికార ప్రతినిధి చిట్ల సత్యనారాయణ, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు పవన్, నాయకులు కొండ చంద్రశేఖర్, శ్రీపతి, మల్లేష్, పుదరి ప్రభాకర్, బొల్లం భీమయ్య, కిషన్, కురిమిల్ల మహేష్, రాజ్ కుమార్, రాజేష్, దుస్స తిరుపతి, పల్లవి, అర్కాల హేమలత, రామగిరి శైలజ, పుట్ట లావణ్య, పద్మ, లలిత, విజయ తదితరులు పాల్గొన్నారు.
ఓట్లు ఎక్కువ వస్తే వాళ్ళదే, రాకపోతే వాళ్ళదే. తిరుపతి నువ్వురా బ్లాక్ మధ్యలో
Zero nine zero four zero three zero three zero.
Four zero P D S Venkataswamy C C C.
పార్టీని బలోపేతం చేసే కార్య కార్యక్రమంలో భాగంగా
Press meet letter ఇద్దామని అనుకున్నాను.
మంచిర్యాల పట్టణం అధ్యక్షులు దాదాపు ఐదారు నెలల నుంచి ఖాళీ ఉన్నారు. సరే, మెంబర్షిప్ కార్యక్రమం నడుస్తుంది, అందరి ఉద్దేశంతో ఇప్పటిదాకా ఆలోచించి సరే ఎన్నికలు డిక్లేర్ అవుతుంది దగ్గరకు వచ్చినాయి కాబట్టి ఎన్నికల భాగంగా అనౌన్స్ చేద్దాం. మంచిర్యాల పట్టణానికి అదే విధంగా నస్పూర్ పట్టణానికి, మంచిర్యాల పట్టణానికి ఏమో తూము నరేష్ను పార్టీ పట్టణ అధ్యక్షుడు, అదేవిధంగా నస్పూర్ మున్సిపాలిటీకి అధ్యక్షునిగా బండారు సుధాకర్ నియమిస్తున్నాం. అదేవిధంగా వీరస్వామిని టీబీజీకేఎస్ యూనియన్లో దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాలు పనిచేసి ఈ మన తిలక్ నగర్ తిలక్ నగర్ సూర్య సూర్యనగర్లో అంటే వాడ మస్జిద్ మస్జిద్ వాడ వాడ ఆ వాడలో దాదాపు ఒక సంవత్సరం క్రితం జాయిన్ అయ్యాడు. సో ఆయన కూడా యూనియన్లో పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఆయనకు పట్టణానికి ఉపాధ్యక్షునిగా నియమించారు. అదేవిధంగా నస్పూర్లో మొన్నటి వరకు ఏదైతే పట్టణాధ్యక్షుడు ఉన్నాడో ఉపసీను, సో ఆయన కొంచెం పర్సనల్ ఒత్తిడితోటి ఆయనకు జిల్లాలో ఇద్దామన్న ఉద్దేశంతో జిల్లా జనరల్ సెక్రటరీ ఇవ్వడం జరిగింది. బొడ్డు రాజమౌళిని బీసీసీఎల్ జిల్లా అధ్యక్షునిగా నియమించడం జరుగుతుంది. సరే, దానికి ఆ అధికారం నాకు లేదు, ఇక్కడికి ప్రపోజల్ పంపిద్దాం, ఒక వారం రోజులు లెటర్ వస్తుంది అఫీషియల్. బట్ ఇంకా అనౌన్స్మెంట్ చేసుకోవాలి, ఏ ప్రాబ్లం మాట్లాడినాను జిల్లా రాష్ట్ర అధ్యక్షుడితో మాట్లాడిన ప్రాబ్లం లేదు, ఆయనకు చేస్తాను. అదేవిధంగా మైనార్టీ అధ్యక్షునిగా ఖలీద్ని చేస్తాను.
ఏఐసిసి సభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ గారు, అదేవిధంగా మంచిర్యాల జిల్లా అధ్యక్షురాలు అమ్మ సురేఖమ్మ గారికి ముందుగా ధన్యవాదాలు. ఎందుకంటే నా శ్రమను గుర్తించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మంచిర్యాల పట్టణానికి అధ్యక్షులుగా నియమించినందుకు వారికి ఎల్లవెల్లలా రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే నా మీద నమ్మకంతో మరి బాధ్యత నాకు అప్పగించినాడు కాబట్టి మరి అక్కడ ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు కానివ్వండి, అదేవిధంగా వార్డు ఇన్ఛార్జ్లు కానివ్వండి, అదేవిధంగా పార్టీ కార్యకర్తలను, యువతను అందరి సూచనల మేరకు మరి ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తూ మరి ప్రజల్లోకి ఏదైతే టీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను తీసుకెళ్ళి ప్రజల ప్రజలందరికీ మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా పార్టీలో ఎలాంటి గ్రూపులకు తావివ్వకుండా, అదేవిధంగా వర్గాలకు తావివ్వకుండా అందరినీ కలుపుకపోయి ఒకే తాటిపైకి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని మరి మంచిర్యాలలో మా గౌరవనీయులు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్సీ ప్రేమసారావు ఎమ్మెల్యేగా, అదేవిధంగా మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చే విధంగా మరి నా నా వంతుగా నేను సాయశక్తులా కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ గారు, మంచిర్యాల డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ, కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు నన్ను నస్పూర్ పట్టణ అధ్యక్షుడిగా ఎన్నుకున్న వారికి కాంగ్రెస్ పార్టీకి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే నా మీద నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు చేశారో అదేవిధంగా నాతో నస్పూర్ నాయకులు కానీ, అదేవిధంగా నాతో కార్యకర్తలు నన్ను ఈ విధంగా ఇంత ఎత్తుకు తీసుకొచ్చే మెయిన్ మా నస్పూర్ యువత వారి ప్రోత్సాహంతోనే నాకు ఈరోజు ఇంత గుర్తింపు వచ్చిందని అనుకుంటున్నాను. అదేవిధంగా ఏదైతే నా మీద నమ్మకంతో ఇచ్చారో తూచా తప్పకుండా అందరితో కలిసిమెలిసి ఉంటూ మా నాయకులకు మా నస్పూరు నాయకులు కలుపుకొని పార్టీ ఏదైతే సూచనల మేరకు ఇస్తున్నారో పార్టీ పిలుపు మేరకు పార్టీని బలోపేతం చేసేందుకు నేను కృషి చేస్తాను. జై పిఎస్ఆర్, జై కాంగ్రెస్.
మా ప్రియతమ నాయకులు ఏఐసిసి సభ్యులు మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమసాగర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో నేను గత రెండు సంవత్సరాలుగా నస్పూర్ పట్టణ అధ్యక్షునిగా పనిచేశాను. ఆ పనికి ఆ సేవా కార్యక్రమాలు గుర్తించి నాకు ఈరోజు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఇచ్చి ఇచ్చినందుకు వాళ్లకు పేరు పేరున ధన్యవాదాలు, పాదాభివందనాలు. ఎందుకంటే నస్పూర్ మున్సిపాలిటీలో ఇంత ముందు కంటే ఇప్పుడు అత్యధిక మెజార్టీతో మేము ప్రేమసాగరం గెలిపించడానికి మేము అందరం కంచుకోటగా పనిచేస్తాం. అదేవిధంగా రాత్రిపగలు కష్టపడి ప్రేమసాగరాన్ని గెలిపించడం మా లక్ష్యం. మాకు నస్పూర్ మున్సిపాలిటీలో ఎవరితోటి ఎటువంటి విభేదాలు లేవు. అందరం కలిసిమెలిసి పనిచేస్తున్నాం, అన్నదమ్ములా పనిచేస్తున్నాం, కులమతాలకు అతీతంగా ఒక కుటుంబ సభ్యులా పనిచేస్తున్నాం. రాబోయే కాలంలో ప్రేమసారావు గారు ఎక్కడైతే ఓడిపోయినా అనుకుంటున్నారో అదే నస్పూర్లో అత్యధిక మెజార్టీతో చూపించడానికి మేము అందరం కంకణం కట్టుకున్నాం. భగవంతుడి సాక్షిగా వచ్చే ఎలక్షన్లో ప్రేమసారావు గెలిపడానికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరం పార్టీ తరఫున మేమందరం కూడా పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్రజా.